జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గెలవడం కష్టం తెలంగాణలో ఈసారి బీజేపీ నంబర్ వన్ కానీ నంబర్ టూ కానీ అయ్యేటువంటి అవకాశం ఉంది రానున్న లోక్సభ ఎన్నికల్లో ఈ రెండు ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్స్ లేక స్టేట్మెంట్స్ చెప్పింది ప్రశాంత్ కిషోర్ అండి ఐపాక్ వ్యవస్థాపకుడు ఎలక్షన్ స్ట్రాటజిస్ట్ అయినటువంటి ప్రశాంత్ కిషోర్ ఈ మధ్యకాలంలో ఆయన సొంతంగా ఎవరికి చేయడం లేదు అందువల్ల ఫ్రీగా మాట్లాడేస్తున్నాడు అన్ని చోట్ల నిన్న పీటీఐకి ఇచ్చాడండి ప్రెస్ ట్రస్ట్ ఆఫ్ ఇండియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన చెప్పిన మాటలు ఇవి గతంలో కూడా చెప్పాడు మళ్ళీ నేను పీటీఐకి కూడా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి గెలవడం కష్టం అని ఆయన లెక్క ఏంటంటే ఎందుకు గెలవడు అనేది ఆయన చెప్పేది ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి ఒక కీలకమైనటువంటి తప్పిదం చేశాడు ఆ తప్పిదం ఏంటంటే ఒక ప్రొవైడర్గా మాత్రమే ఉన్నాడు ఒక రాజుగారు లాగా వ్యవహరిస్తున్నాడు అతను ప్రొవైడర్ లాగా ఉన్నటువంటి మీ అందరికీ తల వెయ్యో రెండు వేల ఇస్తాను నెలకి అది చాలు మీకు దాంతో సంతృప్తి పడండి అది ఇస్తూ ఉంటాను కాబట్టి నన్ను గెలిపించండి ఈ రకమైన యాటిట్యూడ్ తోటి జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించాడు గత ఐదేళ్లుగా కానీ దానివల్ల ప్రజల యొక్క ఆకాంక్షల్ని అది తీర్చదు ఏదో రోజువారీ బతుకు గడపటానికి మీరు ఇచ్చే రెండు వేల రూపాయలు సరిపోతాయి కానీ ప్రజలు కొన్ని ఆకాంక్షలు కూడా ఉంటాయి ఆకాంక్షలు నెరవేర్చాలి ప్రజలకి వాళ్ళ ఆర్థిక స్థితిగతులు ఇంకా పెరగాలని ఉంటుంది పెరగడానికి అవకాశాలు కల్పించాలి అందువల్ల రాజధాని అవసరం లేదు లేకపోతే మనం కంపెనీలు ఫ్యాక్టరీలు తీసుకురావాల్సిన అవసరం లేదు ఉపాధి అవకాశాలు పెంచే పెంచాల్సిన అవసరం లేదు మలుగు సదుపాయాలు కల్పించాల్సిన అవసరం లేదు రోడ్లు అవసరం లేదు ఇట్లాంటివన్నీ కూడా ఈ రకమైన భావంతో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు ఆ రకంగా గత ఐదేళ్ళుగా పరిపాలన చేశాడు అందువల్ల ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గెలవడం కష్టం అనేటువంటి అభిప్రాయాన్ని గతంలో వ్యక్తం చేశాడు మళ్ళీ చెప్తున్నాడండి మరి ఇన్నిసార్లు ప్రశాంత కిషోర్ ఎంత గట్టిగా చెప్తున్నాడు అంటే గమనించాల్సిన విషయం మరి మనకి గ్రౌండ్ లెవెల్లో ఇక్కడ చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు మరీ అంత వీక్గా ఏమీ కనిపించటం లేదు అంటే కూటమి బలంగా ఉందని అనేక సర్వేలు చెప్తున్నాయి కానీ పోటాపోటీగా ఉన్నదే అనే విషయాన్ని కూడా ఈ సర్వేలు చెప్తున్నాయండి అదేమిటో ఇద్దరి మధ్య అంతరం చాలా ఉంది అనేది ఇప్పటిదాకా అయితే ఎస్టాబ్లిష్ కాలేదు కొంత వెనకబడింది వైసీపీ అనేటువంటి భావం ఉంది కానీ ఈ సర్వేల ద్వారా మనకు కలిగిన భావం మరీ వెనకబడింది రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగానైతే తెలుగుదేశం అతి తక్కువ సీట్లు వచ్చినాయో ఆ విధంగా వస్తాయనేటువంటి భావం కలగడం లేదు కానీ ప్రశాంత్ కిషోరు కొందరు మాత్రం లేదు లేదు ఈసారి పెద్ద షాకింగ్ డిఫీట్ రాబోతోంది జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్తున్నారు చాలామంది పరిశీలకులు అబ్జర్వర్సు చాలామంది సర్వేలు చేసేవాళ్ళు కూడా అది రెండు వేల పంతొమ్మిదిలో ఎంత బిగ్ మార్జిన్ తోటి విక్టరీ వచ్చిందో అంతే షాకింగ్ డిఫీట్ రాబోతోంది ఇరవై ఇరవై నాలుగులో అని చెప్తున్నారు సో అది ఒకటి మనం చూడాలి నిజమవుతుందా కాదా అని రెండో పాయింట్ ప్రశాంత్ కిషోర్ చెప్పేది ఏమిటంటే తెలంగాణలో బీజేపీ ఈసారి ఎన్నికల్లో నెంబర్ వన్గా కానీ నెంబర్ టూగా కానీ ఎమర్జీ కావచ్చు అన్నాడండి ఇది ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం అంటే బీఆర్ఎస్ అనేది సోదిలో లేదు కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ సీట్లు వస్తాయని చాలా సర్వేలు చెప్తున్నాయి ఈసారి లోక్సభ ఎన్నికల్లో సెకండ్ పొజిషన్లో బీజేపీ ఉంటుందనే విషయం కూడా చాలా సర్వేల్లో వచ్చింది బీఆర్ఎస్ ఈసారి మూడో పొజిషన్లో ఉంటుంది అని చెప్పి కూడా ఈ సర్వేలు చెప్తున్నాయి ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ ఏమంటున్నాడంటే తెలంగాణలో బీజేపీ పుంజుకుంటోంది అని చెప్తున్నాడండి ఆ పార్టీ రాష్ట్రంలో గణనీయంగా ఓట్లు ఓట్లు సీట్లు సాధించి మొదటి లేదా రెండో స్థానంలో నిలిచే అవకాశం ఉంది అని చెప్పి జోష్యం చెప్పాడు సరే ఏపీలో జగన్ మళ్ళీ అధికారంలో రావడం కష్టమేనని స్పష్టం చేశాడు అదొకే ఇంకొక పాయింట్ ఏమిటంటే ఈయన చెప్పిన ఇంపార్టెంట్ పాయింట్ బీజేపీ వాళ్ళు ఈసారి మూడు వందల డెబ్బై సీట్లు టార్గెట్గా పెట్టుకున్నారండి దేశం అంతా కానీ ఈయన చెప్పేది ఏంటంటే బీజేపీకి మూడు వందల సీట్ల వరకు వచ్చే అవకాశం ఉంది అంతకంటే ఎక్కువ రావు మూడు వందల సీట్లు వచ్చినా కూడా గవర్నమెంట్ ఫామ్ చేస్తారు రెండు వందల డెబ్బై కదా కావాల్సింది గవర్నమెంట్ ఫామ్ చేయడానికి కాబట్టి గవర్నమెంట్ ఫామ్ చేయటం బీజేపీ ఖాయం అనే విషయాన్ని మరొకసారి చెప్తున్నాడు అయితే బీజేపీ చెప్పినట్టుగా మూడు వందల డెబ్బై వచ్చే అవకాశం లేదు అయితే ఈ సందర్భంగా కొన్ని పాయింట్లు చెప్పాడండి యాక్చువల్గా బీజేపీ ఇన్విన్సిబుల్ కాదు అంటే బీజేపీని ఓడించడం అసాధ్యం అనేటువంటి భావం ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదు చాలా చాలా అవకాశాలు వచ్చినాయి గతంలో కానీ విపక్షాలు అంటే ప్రతిపక్షాలు చాలా బలహీనంగా ఉండటం వల్ల వాడికి సరైనటువంటి వ్యూహం లేకపోవడం వల్ల వాడు సరిగ్గా రియాక్ట్ కాకపోవటం వల్ల అప్పటికప్పుడు వచ్చిన సిచ్యువేషన్స్కి వాళ్ళు వెనకబడ్డారు విపక్షాలు వాడుకోలేదు అని చెప్పాడండి మోదీ నేతృత్వంలో బీజేపీ అప్రతిహతంగా దూసుకుపోతుందన్న వాదనను ఒక పెద్ద భ్రమగా ప్రశా ప్రశాంత్ కిషోర్ చెప్పాట అదొక ఇల్యూషన్ ఒక పెద్ద భ్రమ ఎస్పెషల్లీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలా వీక్గా ఉండటం వల్ల బికాస్ ది అవర్ నాట్ ఏబుల్ టు రైస్ టు ద అకేషన్ ది అవర్ నాట్ ఏబుల్ టు రైస్ టు ద ఛాలెంజ్ అనమాట అందువల్ల వాళ్ళ ఫెయిల్యూర్ వల్ల కాంగ్రెస్ పార్టీ వారి ఫెయిల్యూర్ వల్లే బీజేపీ ఈ విధంగా ముందడుగు వేయగలుగుతోంది ఈ విధంగా అప్రతంగా సాగుతోంది అనే అభిప్రాయాన్ని మనందరికి కలిగిస్తోంది అనేది ఏం చెప్పేది యాక్చువల్గా బీజేపీ అంత స్ట్రాంగ్గా లేదు చాలా చోట్ల వీక్గా ఉంది కానీ వీళ్ళు చేసిన పొరపాటు ఏమిటంటే వీళ్ళు ఎస్పెషలీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉత్తర భారతంలో ఉన్నటువంటి ప్రధానమైన రాష్ట్రాలు యూపీ మధ్యప్రదేశ్ బీహార్ ఇట్లాంటి రాష్ట్రాలన్నింటినీ వదిలేశారు వదిలేసి మణిపూరు మేఘాలయ అక్కడ తిరుగుతు తిరుగుతుంటాడు ఎప్పుడు చూసినా రాహుల్ గాంధీ దాన్ని బట్టి వాడు ఫోకస్ సరిగ్గా లేదు వేరే బీజేపీ ఏం చేస్తోంది నరేంద్ర మోదీ గారు అక్కడ గుజరాత్లో పోటీ చేస్తాడు ఇక్కడ మన వారణాసిలో పోటీ చేస్తాడు ఎందుకు వారణాసిలో పోటీ చేస్తున్నాడు ఎందుకంటే ఇదిగో ఈ మొత్తం ఉత్తర భారతం అంతా ఎస్పెషలీ హిందీ బెల్ట్ అంటారు కదా అక్కడ మేమున్నాము అని చెప్పుకోవాలి ఇక్కడ రాహుల్ గాంధీ గారేమో అక్కడ వదిలేసి ఆమెటిలో యూపీలో వచ్చి కేరళలోని వైనాట్లో పోటీ చేస్తున్నాడు ఆ రకంగా స్ట్రాటజిక్ మిస్టేక్లు చాలా చేస్తున్నారు అని చెప్పాడు ఆయన చెప్పే మాటలు ఏంటంటే ఈసారి యాక్చువల్గా మొత్తం తూర్పు దక్షిణాది రాష్ట్రాలు ఏమేంటంటే ఇవి పశ్చిమ బెంగాల్ బీహారు ఒడిషా ఇవి తూర్పు రాష్ట్రాలు తెలంగాణ తమిళనాడు ఆంధ్రప్రదేశ్ కేరళ ఇవన్నీ కూడా దక్షిణాది రాష్ట్రాలు ఈ మొత్తంలో కలిపి రెండు వందల నాలుగు సీట్లు ఉన్నాయి ఉంటే బీజేపీ వాళ్ళు ఇక్కడ ఈ రెండు వందల నాలుగు సీట్లలో గణనీయంగా పెంచుకోవడానికి ట్రై చేస్తున్నారు వాళ్ళకి రెండు వేల పద్నాలుగులో ఇరవై తొమ్మిది సీట్లు మాత్రమే వచ్చినాయి ఈ మొత్తం తూర్పు దక్షిణాది రాష్ట్రాల్లో వేరే రెండు వేల పంతొమ్మిదిలో నలభై ఏడు సీ సీట్లు వచ్చినాయి ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగులో ఈ నలభై ఏడుని ఇంకా పెంచుకోవాలని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు మరోవైపు ఉత్తర భారతంలో వాళ్ళకి పొ పొజిషన్ని ఇంకా స్ట్రాంగ్గా చేసుకుంటున్నారు వేరే వీళ్ళేమో అసలు పట్టించుకోవడం లేదు ఈసారి బెంగాల్లో ఒడిస్సాలో బీజేపీ నంబర్ వన్ స్థానంలో నిలుస్తుంది అని చెప్తున్నానండి ప్రశాంత్ కిషోర్ మరి అక్కడ బెంగాల్లో అక్కడ మమతా బెనర్జీ గారు ఉన్నారు అందరికీ తెలుసు అక్కడ ఈసారి బీజేపీ నంబర్ వన్గా అవతరించేటువంటి అవకాశం ఉన్నది అని చెప్తున్నారు అదేవిధంగా ఒడిశాలో కూడా అక్కడ నవీన్ పట్నాయక్ గారు ఉన్నారు అయినా కూడా ఈసారి బీజేపీ నెంబర్ వన్ కావచ్చు అని చెప్తున్నారు సో ఈ విధంగా ఓవరాల్ పొజిషన్ మనకు తెలిసినట్టే సిచ్యువేషన్ మనం దాదాపుగా ప్రజలందరూ గమనిస్తున్నట్టే చెప్పారు ప్రశాంత్ కిషోర్ కూడా కాంగ్రెస్ పార్టీ ఎస్సెటివ్గా లేదు అది బలంగా ముందుకు దూసుకెళ్ళడం లేదు కాంగ్రెస్ పార్టీ బలహీనం వల్లే బీజేపీ బలంగా ఉంది అనేది ఒకటి ఆ తర్వాత దక్షిణాదిలో కూడా బీజేపీ రానున్న ఎన్నికల్లో పాగా వేయబోతోంది అనేది మూడవది తెలంగాణలో ఈసారి నెంబర్ వన్గా బీజేపీ వచ్చిన ఆశ్చర్యం లేదు అనే మాట ఇక పశ్చిమ బెంగాల్ ఒడిస్సా రాష్ట్రాల్లో ఇప్పటివరకు బీజేపీకి అంత ముఖ్యమైన స్థానం లేదు ఎస్పెషల్లీ వెస్ట్ బెంగాల్లో ఇటీవల కాలం వరకు కూడా కానీ ఈసారి ఎన్నికల్లో నెంబర్ వన్గా అయ్యేటువంటి అవకాశం ఉన్నది అని కూడా చెప్తున్నాడండి సో ఇవన్నీ కూడా ఇంట్రెస్టింగ్ అబ్జర్వేషన్స్ మరి ఎన్నికల తర్వాత ఎంతవరకు ఇవన్నీ వాస్తవ రూపం తలుస్తాయో చూడాలి